బీఆర్ఎస్ పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలపై Asifabad BRS MLA Kova Laxmi స్పందించారు. పార్టీ మారుతున్నారు అన్న వార్తలను ఆమె ఖండించారు. ఎట్టి పరిస్థితుల్లో తాను పార్టీ మారను అని తేల్చి చెప్పేశారు. రాజకీయాల్లో ఉన్నంతకాలం బీఆర్ఎస్లోనే కొనసాగుతానంటూ స్పష్టం చేశారు. కొంతమంది కావాలనే తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇక కొంతమంది అనేక పదవులు అనుభవించి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెళ్లిపోతున్నారంటూ విమర్శించారు. పార్టీని విస్మరించి వ్యక్తిగత అవసరాల కోసం ఇతర పార్టీలు మారడం చాలా దుర్మార్గమని, ఇక తను బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతానంటూ తేల్చి చెప్పారు.
వాదులు అంతే. మీకు తెలిసే కదా, గతంలో కూడా వాళ్ళు ఏ పార్టీలో ఉండే తర్వాత అవకాశవాదులుగా మన పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు, అన్ని అవకాశాలు తీసుకున్నారు, అంత లబ్ధి పొందారు, మళ్ళీ పార్టీ మారారు. తప్పకుండా అండి, కంటిన్యూగా ఉంటాం. మాట్లాడే వాళ్ళు మాట్లాడతారు, పోయే వాళ్ళు అనేది వాళ్ళ వాళ్ళని మీరు అడగండి. ఎందుకంటే పది సంవత్సరాలుగా వాళ్ళు మంత్రులుగా అనుభవించారు, ఒక్కొక్క కుటుంబంలో మూడు మూడు పదవులు అనుభవించారు. మరి పది సంవత్సరాలుగా వాళ్ళు అన్నీ అనుభవించి కూడా వాళ్ళు పార్టీలు మారారు. కాబట్టి మీరందరూ మీరందరూ ఉన్నారు, వాళ్ళ పార్టీలో ఏ పదవులు అనుభవించారు, ఎంత లబ్ధి పొందారు అని మీకు తెలుసు. కాబట్టి మేము ఏమంటున్నామంటే అట్లాంటి అవకాశవాదులు ఉంటారు, అందరూ ఉండరు కదా. బీఆర్ఎస్ పార్టీలోనే మేము కొనసాగుతాం.